ఇక్కడ స్థిరంగా లేనటువంటి వాడు ఇంకొక సంఘములోనికి మారిన తర్వాత అక్కడ కూడా స్థిరంగా లేనటువంటి వాడు ఇంకొక సంఘములోనికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా స్థిరంగా లేనటువంటి వాడు ఇంకెక్కడికి వెళ్ళినా స్థిరమైన మనస్సు ఉండదు. నీవు మారాల్సింది సంఘాలు కాదు. ఈ సంఘములో ఉన్న అదే పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాక్యం వేరే సంఘములోనికి వెళ్ళిన అదే పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాక్యం, ఆ వాక్యము ఒకటే. కానీ నీవు మార్చుకోవాల్సింది ఏంటంటే నీ మనస్సు. ఇంతకీ ఎందుకు మారిపోయాడు అని అంటే ఈ సంఘంలో పాట ఇవ్వలేదు. మరి అక్కడెందుకు మారిపోయాడు అంటే అక్కడ ఉన్న వాళ్ళు ఈవిడికంటే బాగా పాడేస్తున్నారు. మరి ఇంకొక సంఘంలోనికి ఎందుకు వెళ్ళిపోయాడంటే వాక్యం చెప్పడానికి టైం ఇవ్వట్లేదు. అంటే సంఘాలు మారిపోవడానికి కారణాలు చూడండి. ఎలాంటి వాళ్ళు ఉన్నారు నేను చూశాను.